మీ అందరికీ నా నమస్కారాలు. చాలామంది అబ్బో చాలా ఎస్ఎంఎస్లు పెడుతున్నారండి. మేము 8వ తేదీలో పుట్టాం, 17వ తేదీలో పుట్టాం, 26వ తేదీలో పుట్టాం, మాకు యాక్షన్తో పేరు వస్తే బాగుంటుంది అని సలహాలు కొంతమంది అడుగుతుంటే, మరికొంతమంది మేము పుష్యమి నక్షత్రంలో పుట్టాం, అనురాధ నక్షత్రంలో పుట్టాం, ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టాం, మాకు యాక్షన్తో పేర్లు వస్తే బాగుంటాయని కొంతమంది అడుగుతున్నారు. ఇప్పుడు పేరు అనేది మనకు తెలుగులో ఎక్కడా కూడా రాయటం కష్టం అవుతుంది కాబట్టి ఇంగ్లీష్ అక్షరాలు బట్టి చెప్పాల్సి వస్తుంది. సాధారణంగా మీరు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టినా, లేదా 8, 16, 26 తేదీలో పుట్టినా, 8, 17, 26 తేదీలో పుట్టినా మీరు డి అక్షరంతో కానీ, హెచ్ అక్షరంతో కానీ, జే అక్షరంతో కానీ, ఎన్ అక్షరంతో కానీ, ఎస్ అక్షరంతో కానీ వచ్చే స్టార్టింగ్ అక్షరాలతో పేరు పెట్టుకుంటే చాలా చక్కని ఫలితాలు పొందుతారు మీరు. అయితే destiny number కూడా మీకు అదే టోటల్ చేస్తే 8 వచ్చే సింగిల్ నెంబర్ సింగిల్ డిజిట్ చేసిన 8 వచ్చే విధంగా ఉన్న వాళ్ళు కూడా ఈ పేరుని ఉపయోగించవచ్చు. కాబట్టి దానికి తగ్గ పేరు, ఏ భర్త నెంబర్కి తగ్గ పేరు మనం పెట్టుకుంటే, అక్షరాన్ని యాడ్ చేసి పెట్టుకుంటే మనం గొప్ప అదృష్టవంతులు అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి విషయాలు ఇంకా మీరు తెలుసుకోవాలనుకుంటే నాచే రాయబడినట్టు తాంత్రిక మర్మాలు, తాంత్రిక నిధి, తాంత్రిక ప్రపంచం, తంత్ర జ్యోతిష్యం ఇలాంటి ఎన్నో పుస్తకాలు ఉన్నటువంటి పుస్తకాలు మీరు చదవండి. దాంట్లో ఉన్న విషయాలు తెలుసుకోనండి. మీ సమస్య తగ్గ పరిష్కారం మీకు మీరే చేసుకోనండి. మీ ఇంట్లో ఒక పెద్ద గొప్ప తాంత్రికవేత్త ఉన్నట్టే పుస్తకాలు ఉంటాయి కాబట్టి దాన్ని తప్పనిసరి ఈరోజు సేకరించుకుని ఇంట్లో పెట్టుకోండి. All the best. నమస్తే. మీ అచ్చిరెడ్డి.